హైదరాబాద్ పోలీస్ శాఖలో ఒక సంచలనం రేపింది. ఆ వివరాలు ఏందో మీరే చూడండి. 3,000 కోట్ల ఆర్థిక నేరం చేసిన నిందితుడిని 2 కోట్లు తీసుకుని వదిలేసిన టాస్క్ ఫోర్స్ ఎస్ఐ శ్రీకాంత్పై సస్పెన్షన్ వేటు. శ్రీకాంత్ను సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేసిన సీపీ సజ్జన్నార్ ఆర్థిక నేరస్తుడిని ముంబైలో అరెస్ట్ చేసి హైదరాబాద్కు తీసుకొచ్చకుండా 2 కోట్లు డీల్ కుదుర్చుకుని వదిలేసిన టాస్క్ ఫోర్స్ ఎస్ఐ శ్రీకాంత్ నిందితుల నుంచి తీసుకొచ్చిన 2 కోట్లను పై అధికారులకు కూడా ఇచ్చినట్లు వాంగ్మూలం. శ్రీకాంత్తో పాటు అధికారుల పాత్రపై పూర్తి స్థాయిలో దర్యాప్తుకు ఆదేశించిన హైదరాబాద్ సీపీ సజ్జన్నార్. సో సజ్జన్నార్ మార్కు మనం చూసాం కదా, ఇంకా ఆయన ఉన్నటువంటి శాఖలో కూడా ఏ విధంగా జరుగుతుందో దానిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు అనేది ప్రారంభించడం జరిగింది. అంటే ఒక భారీ ఆర్థిక నేరస్తుని అరెస్ట్ చేసి అతన్ని హైదరాబాద్ తీసుకొస్తున్న తరుణంలో ఎస్ఐ శ్రీకాంత్ 2 కోట్లు డీల్ కుదుర్చుకొని చేయడం తీవ్రమైన నేరంగా ఆయన భావించారు.